విశాఖలో జరగనున్న సిఐఐ సమ్మిట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు అందరూ ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి విదేశాలకు కూడా వెళ్ళి దానికి ప్రణాళికలు రచించారు సంస్థలు రాబట్టడానికి. కానీ దీన్ని ఒక కేవలం అది ఏమి ప్రచారమైన పరమైన ఆర్భాటంగానే పరిగణిస్తుంది వైసీపీ, లేదా ప్రచారం చేస్తుంది. దీని మీద మీరేమంటారు?
అంటే పెట్టుబడుల సదస్సు అనేది రాష్ట్ర శ్రేయస్సు కోసం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించి తద్వారా రాష్ట్ర యువతకి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి నిరంతరం పనిచేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో వైసీపీ వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే వాళ్ళలాగా పెట్టుబడుల సమ్మిట్ అంటే వాళ్ళలాగా గతంలో బొబ్బట్లకి, పచ్చళ్ళకి, లేదంటే నూడిల్స్ బళ్ళకి ఎంఓయూలు చేసుకున్నట్టుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కానీ వాస్తవం అది కాదు. ఇక్కడ పూర్తి భిన్నంగా ఉంటుంది. వీళ్ళకి బహుశా కొన్ని కంపెనీలు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కంపెనీల పేర్లు తెలియకపోవచ్చు. ఇప్పుడు గూగుల్ కానివ్వండి, ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఇటువంటి అనేకమైనటువంటి భారీ ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టించే క్రమంలో లోకేష్ గారు పనిచేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో వైజాగ్లో నిన్నగాక మనం చూసాం లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలతో ఒక భారీ పెట్టుబడి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినటువంటి ఘనత యువనాయకుడు లోకేష్ గారికి దక్కుతూ ఉంది. అంటే ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఈ వైసీపీ నాయకులకి ఇవన్నీ కూడా కనబడవు, కానీ పక్క రాష్ట్రాల ప్రజలు వాళ్ళ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు, మీరెందుకు తీసుకురావట్లేకపోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో లోకేష్ తీసుకొస్తా ఉన్నాడు అంటే ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఒక్క గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నం వస్తే మరి అక్కడ భవన నిర్మాణ కార్మికుడి నుంచి మొదలుకొని డేటా సైంటిస్ట్ దాకా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి దొరికేటటువంటి అవకాశం ఉంది. వీళ్ళలాగా ఐదు వేల రూపాయల చిల్లర వాలంటీర్ ఉద్యోగాలు కాదండి తెలుగుదేశం పార్టీ లక్ష్యం. ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి దాన్ని పెద్ద లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి జీవితాలు మార్చామని చెప్పుకునే తటి దౌర్భాగ్యకరమైనటువంటి ప్రభుత్వం కాదు మాది. ఖచ్చితంగా చదువుకున్నటువంటి యువత అందరికీ కూడా ఆరంకెల జీతంతో గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాలు ఇవ్వాలనే లక్ష్యంతో లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. అది ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది, చదువుకున్నటువంటి యువత అందరికీ కూడా అది అర్థమయ్యే పరిస్థితి ఉంది. వైసీపీ నాయకులు ఎంత నిజంగా జుగుప్సాకరంగా మాట్లాడుతూ ఉన్నారంటే గూగుల్ డేటా సెంటర్ని పట్టుకుని అదొక గోడౌను, నాలుగు రేకుల షెడ్లు వేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిజంగా వీళ్ళ నాయకుడికి ఎట్లాగో బుద్ధి లేదు. వీళ్ళు కూడా కుక్కతోక పట్టుకుని గోదావరి ఇస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డిని పట్టుకుని వైసీపీలో కొనసాగుదాం అనుకుంటే ప్రజలందరూ కూడా చేత్కరించుకునే పరిస్థితి, ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తే చెప్పులతో కొట్టే పరిస్థితి కూడా తొందరలో చూస్తాం. కాబట్టి ఇప్పటికైనా సరే వాళ్ళు తీరు మార్చుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని స్టేట్మెంట్ ఇచ్చారు. ఫోన్ లేకపోవడం మూలంగానే గూగుల్ గురించి ఏం తెలియలేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరే ఫోన్ ఉందా లేదా అనేది ఆయన వ్యక్తిగత విషయం. కాకపోతే ఇక్కడ ఒకటి, గూగుల్ గురించి తెలిసినా తెలియకపోయినా ఆయనకి క్రెడిట్ మాత్రం కావాలి. తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా కూడా అందులో నాకు క్రెడిట్ కావాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇది టెన్త్ క్లాస్లో పేపర్లు కొట్టేసినంత తేలిక కాదండి క్రెడిట్ తీసుకోవటం అనేది. ఆనాడు ఇతను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మరి పేపర్లు కొట్టేసినటువంటి విషయం అందరికీ తెలియకపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది, రాష్ట్ర ప్రజలే ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి ఈరోజు క్రెడిట్ తీసుకోవడం అంత తేలికైతే కాదు అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఖచ్చితంగా మదం అణిగినటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. మదం అణచడానికే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి శ్రేణులు కానీ పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఇంట్లో కూర్చుని సెట్లు వేసుకుని పరిపాలన చేయాలని తలచినటువంటి వ్యక్తికి నిన్నగాక మన వరదలు వస్తే పొలాల్లో దిగినటువంటి పరిస్థితి చూసాం. గతంలో అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా సెట్ వేసుకుని మరి అక్కడి నుంచి అదిగో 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 అని చెప్పి చూసినటువంటి పరిస్థితి మనం గతంలో చూస్తే ఈరోజు జనాల్లోకి వచ్చాడు. అంటే ఇక్కడ వ్యత్యాసాన్ని మీరు గమనించవచ్చు. గతంలో ఎందుకు రాలేదంటే ఒక నియంత భావంతో, ఒక అహంకార భావంతో పనిచేశాడు. ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి రోజు ప్రజల్లో ఉండి సామాన్యుడిలాగా ప్రజల్లో కలిసిపోతూ ఉంటే నేను వెనకబడతానేమోనని జగన్మోహన్ రెడ్డి వస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి మదం పూర్తిగా అణిచే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి.
తిరుపతి లడ్డు అసలు నెయ్యి కిందకి రాదు, అది పామోలివ్ ఆయిల్లో వేరే రసాయనిక మిశ్రమాలు కలిపి నెయ్యిలా కనిపించేలా సరఫరా చేశారని చెప్పి సిట్ తేల్చింది, సిబిఐ సిట్. దీని మీద మీ స్పందన?
అంటే జగన్మోహన్ రెడ్డికి దేవుడు అంటే భక్తి లేదు, ప్రజలంటే గౌరవం లేదు, కుటుంబ సభ్యులంటే ప్రేమ లేదు. కాబట్టి ఇతను మరి ఎటువంటి రకమైనటువంటి మనిషో ప్రజలకు ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. సాక్షాత్తు సిబిఐ తేల్చింది, ఏదైతే ఈ తిరుమల లడ్డు సంబంధించినటువంటి నెయ్యి వ్యవహారంలో అడల్ట్రేషన్ జరిగింది, కల్తీ జరిగింది, అది అసలు నెయ్యే కాదు, దాంట్లో పాలు వాడలేదు అని చెప్పి సిబిఐ తేల్చినటువంటి పరిస్థితుల్లో ఇంకా సిగ్గు లేకుండా బుక్కా ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో వైసీపీ నాయకులు ఉన్నారు. అది వారి దౌర్భాగ్యం. తిరుమల వెంకటేశ్వర స్వామితో ఆటలాడదామని ప్రయత్నించిన ఎవడో కూడా బతికి బట్టకట్టిన దాఖలాలు లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, వీళ్ళు మాట్లాడితే ఈ మధ్య ఏదో ఫ్యాషన్ అయిపోయింది, సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి అంటున్నారు. సిబిఐ ఈడీనే కదయా నువ్వు నలభై మూడు వేల కోట్లు బొక్కేసావు పందికొక్కులాగా జనం సొమ్మని చెప్పారు, మరి దాని మీద ఎందుకు మాట్లాడట్లేదు మీరు? ఈరోజు సిబిఐ కదా నెయ్యి వ్యవహారంలో అడల్ట్రేషన్ జరిగిందని చెప్పారు. అంటే వీళ్ళకి ఒక పార్టీగా ఒక స్టాండ్ తీసుకునే ఆలోచన లేదు. ఈరోజు సిబిఐ చెప్తే తూచి మళ్ళీ మేము కోర్టుకు వెళ్తామంటారు, రేపు జరిగేది అదే. కాబట్టి ఏంటంటే ప్రజలు వీళ్ళని ఒక విశ్వసనీయ రాజకీయ పార్టీగా నమ్మే పరిస్థితుల్లోనే లేరు. కాబట్టి ఇంకో పది పదిహేను సంవత్సరాల పాటు అసలు వీళ్ళకి ఓటు వేయడం కూడా దండగానే స్టేజ్కి ప్రజలు వచ్చారు. అది రాష్ట్రానికి మంచిదిగా ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం.
తిరుపతి తిరుమలకి వచ్చేటప్పుడు కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టడం అనే ఒక స్పష్టమైన విధానంతో ఉన్నాడు ఆయన. అంటే అటువంటి విధానం తెర వెనుక ఇలా కొనసాగుతుంది అనుకుంటున్నారా?
అంటే ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, తిరుమలలో డిక్లరేషన్ పెట్టాల్సినటువంటి పని లేదు అని ఆయన చెప్తూనే ఇంకో మాట కూడా అన్నారు, what kind of secular nation is this అన్నాడు ఆయన. అంటే సెక్యులర్ అంటే ఏంటి? భారత రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని ప్రాంతాలని, అన్ని వర్గాలని, అన్ని వర్ణాలని గౌరవించాలి. అయితే టీటీడీ అనేది సెక్యులర్ ప్లేస్ కాదు, అది ఒక మతపరమైనటువంటి సంస్థ, హిందూ ధార్మిక మతపరమైనటువంటి సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడికి వెళ్ళి నువ్వు సెక్యులర్ అంటావేంటి?
అది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం. నువ్వు అక్కడ హిందూ ధర్మాన్ని నమ్మితే నువ్వు వెళ్ళాలి, లేకపోతే వెళ్ళాల్సిన పని ఉండదు. అంటే ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా సరే ఇప్పుడు మసీదుకి వెళ్తే అక్కడ ఆచారాలను గౌరవించాలి, అదేవిధంగా గురుద్వారాకి వెళ్తే సిక్కుల సాంప్రదాయాలకి శిరస్సు వంచాలి, చర్చికి వెళ్తే అక్కడ చర్చి ఫాదర్ చెప్పేటటువంటి ప్రార్థనలకి లోబడి మనం అక్కడ సాంప్రదాయాలు గౌరవించాలి. అలాగే దేవస్థానానికి వెళ్తే నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి, నీకేంటి నొప్పి? ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ అడుగుతారు, అనేక మంది హిందువుల మనోభావాలతో ఆడుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి స్పష్టంగా మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం, టీటీడీ అనేది సెక్యులర్ ప్లేస్ కాదండి. ఇప్పుడు చర్చిలు, మసీదులు, గురుద్వారాలు, దేవాలయాలు సెక్యులర్ ప్లేస్లు అవ్వండి, అది మతపరమైనటువంటి సంస్థలు అవి. కాబట్టి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి రాష్ట్రానికి ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఎలా ఎలగబెట్టాడు అనేది ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు ఇతను చూసి.
అండ్ దీని వెనకాల స్పష్టమైన ఎజెండా ఏమైనా ఉందంటారా? అంటే ఒక విధమైన ఎజెండా ఉందా వీళ్ళందరూ కలిపి?
అసలు ఆ పార్టీకే ఎజెండా లేదు, ఆ పార్టీకే ఎజెండా లేదు. ఈ ఈ మనిషికి అంటే తాడు తెగినటువంటి గాలిపటం ఎటు పడితే అటు వెళ్తూ ఉంటుంది కదా, ఈ మనిషి కూడా అంతే. అక్కడ ఒక విధానం కానీ ఒక విధి విధానం కానీ ఏమీ లేకుండా నా ఇష్టం వచ్చినట్టు చేయాలి, నియంత భావాలతో రాష్ట్రం మొత్తాన్ని నా చెప్పుల కింద ఉంచుకోవాలంటే ఇక్కడ ఎవడు పడి ఉండటానికి ఎవడు కూడా సిద్ధంగా లేడు. ఖచ్చితంగా ప్రతి యాక్షన్కి ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఉంటుందనేది మొన్న ఎన్నికల్లో చూపించారు. ఏ విధంగా అయితే ఐదేళ్ళు అనగదొక్కావో నేను పదకొండు స్థానాలు పరిమితం చేసి నువ్వు ఇవాళ ప్రతిపక్ష హోదా అడుక్కునే స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకో పది సంవత్సరాల పాటు, కుదిరితే పదిహేను సంవత్సరాల పాటు ప్రతిపక్ష హోదానే అడుక్కోవాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
కల్తీ మద్యం, కల్తీ నెయ్యి, ఇలాగా ప్రతిదీ కల్తీ చేసుకుంటూ వెళ్ళారు కుదిరినవి అన్నీ. నాడు నేడులో ఉన్నవి వీటిలోకి విస్తరించే అవకాశం ఉందంటారా? అండ్ భారతీ సిమెంట్స్ వాడారన్నారు దానిలో కూడా.
అంటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా భారతీ సిమెంట్స్ వాడటం కానివ్వండి, వాలంటీర్లకు డబ్బులు ఇచ్చి సాక్షి పత్రికలు కొనిపించడం కానివ్వండి, ఇట్లా తన సంస్థకి సంబంధించినటువంటి స్వప్రయోజనాల కోసం పనిచేశాడు. నిజంగా తెలుగుదేశం పార్టీ కూడా ఒకటి, మా కార్యకర్తలు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే గతంలో చేశాడో ఇవన్నీ కూడా బలంగా ప్రజల్లో తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈరోజు మాకు ఇంకా రెట్టింపయింది. ఎందుకంటే పదిహేడు నెలల కాలంగా అనేకమైనటువంటి స్కామ్లు వెలుగు చూసినటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వందలకు పైగా జీవోల్ని ఇవన్నీ కూడా రాజ్యాంగ వ్యతిరేకమని కోర్టులు కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది కనుక నిజంగా చట్టం దృష్టిలో కనుక మనం చూసినట్లయితే ప్రతి ముఖ్యమంత్రి కూడా రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ విలువలను కాపాడుతూ ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే ఇతను ఆ ప్రమాణాన్ని కూడా ఉల్లంఘించినటువంటి పరిస్థితి. అది ఖచ్చితంగా కేసు వేస్తే ఇతను బహుశా రాజకీయాలకు కూడా అనర్హుడవుతాడేమో. ఎందుకంటే సొంత ప్రయోజనాలకి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ ఇతను ఐదేళ్ల కాలంలో అన్నీ కూడా సొంత ప్రయోజనాలే.
రంగుల విషయంలో మొదలుకొని సాక్షి పేపర్ల కొనుగోలు దాకా అన్నీ కూడా ప్రజల డబ్బే కదా. రంగులు వేయటానికి తీయడానికి మూడు వేల కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సాక్షి పత్రిక ప్రతి నెల కూడా వాలంటీర్లకు డబ్బులు ఇచ్చి కొనిపించినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానాని తన సొంత ఖజానాగా మార్చుకున్నటువంటి పరిస్థితి చూసాం. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకోవడానికి మరి కల్తీ మద్యం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా వ్యవహారాలన్నీ చూస్తా ఉన్నాం. గతంలో మీకు గుర్తుంటే జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి కొంతమంది చనిపోతే అవన్నీ కూడా సహజ మరణాలని సాక్షాత్ అసెంబ్లీలోనే చెప్పాడు. అంటే అవన్నీ కూడా ఇప్పుడు మనం గుర్తు చేసుకుంటా ఉంటే ఇవన్నీ కూడా ఒక చైన్ లింక్, ఇదంతా కూడా ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్. గతంలో ఏదైతే కల్తీ మద్యానికి ఆనాడు ఏదైతే పునాదులు వేశారో ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అంటే గతంలో ఏలూరులో కూడా కొన్ని కారణాలు తెలియకుండా కొంతమంది కళ్ళు తిరిగి పడిపోయారు. అలాంటి రెండు మూడు సంఘటనలు జరిగినవి, కారణాలు బయటికి రాలా. కానీ ఈ మధ్యన మాదిరాజేశ్వరపేట, ఎస్ఆర్ఆర్పేటలో దానిలో అక్కడ అతిసారం వస్తే సీజనల్గా దాన్ని చాలా పెద్ద ఇష్యూ చేయడానికి ట్రై చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ఏదో ఒక విషయం మీద న్యూసెన్స్ చేయాలని ఒక కుతూహలం అయితే ఉందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు ఏమో అతనికి కనిపించట్లేదు, ఎందుకంటే అక్కడ ఏం లేవు, రాష్ట్ర ప్రభుత్వంలో వైఫల్యాలు లేవు కాబట్టి ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేయాలనే ఒక ఒక ఆలోచనతో ఈ పథకం ప్రకారం చేస్తూ ఉన్నారు. అయితే దానికి ప్రజల సహకారం లేదు, ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఇతన్ని. కాబట్టి ఏంటి, ఇతనికి అవకాశం దొరక తిరుగుతున్నాడు. ఎక్కడన్నా శవాలు కనిపిస్తే వెళ్ళి గద్దలాగా వాలిపోదామని తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఏంటి, అటువంటి నీచబుద్ధి ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఖచ్చితంగా కాలం చెల్లింది. మొన్న రెండు వేల ఇరవై నాలుగు తీర్పుతోనే ప్రజలు ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని ఇచ్చారు. ఇది భవిష్యత్తులో కూడా కొనసాగాలని మేము ఆశిస్తా ఉన్నాం.
వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి అని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. సిబిఐ సిట్ వచ్చేసి అది నెయ్యే కాదని చెప్పి నిర్ధారించింది. దాని మీద మీ స్పందన ఏంటి?
అంతకుముందు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే చెప్పింది కల్తీ నెయ్యి అంటే నమ్మని ఈ వైఎస్ఆర్ నాయకులందరూ కూడా అన్నారు. వాళ్ళు ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చి సుప్రీంకోర్టు వేసిన ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ ద్వారా అది నెయ్యే కాదు, అది ఇందులో రకరకాల ఆయిల్స్ కలిపి అది నెయ్యిలాగా తయారు చేశారని చెప్పారు. ఇప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకంటే దేవుణ్ణి కూడా మోసం చేసి ఎంతోమంది భక్తులు ఆ దేవుడి మీద ఉన్న నమ్మకంతో అది ప్రసాదంగా తీసుకొని అది మహాప్రసాదం అనుకుంటారు తిరుపతి లడ్డు. అలాంటి ప్రసాదం కోసం ఎంతోమంది ఇంత ముక్క ఉన్నా చాలు ఇది తిందామనుకున్న ప్రసాదాలను కూడా కల్తీ కలిపిన కల్తీ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి పనులు చేసి ఇవాళ ప్రజల్ని వీళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము అంటే వీళ్ళు ఎవరిని వదల్లా, మనుషుల్ని వదలలేదు, దేవుణ్ణి వదలలేదు. వీళ్ళు ఆక్రమణలు, కబ్జాలు, అదే రకంగా దేవుడి దగ్గర కూడా నేతిలో కూడా కల్తీ చేసిన కల్తీ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఆ రోజుల్లో.
మాలేపాటి భాస్కర్ రెడ్డి సోషల్ మీడియాలో మహిళలపైన అసభ్యంగా పోస్టులు పెట్టి ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత మమ్మల్ని ఏమీ చేయలేరు, ఏం చేయగలరు అని చెప్పి అక్కడ లండన్లో మాట్లాడి ఇక్కడికి వచ్చిన తర్వాత అమాయకుడిని నన్ను అరెస్ట్ చేశారు, మా కార్యకర్తను అరెస్ట్ చేస్తున్నారు అన్న.
భాస్కర్ రెడ్డి గారి గురించి అసలు మనం మహిళలుగా మేము అసలు అతని గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అతను మాట్లాడే మాటలు అసలు తన ఇంట్లో ఒక తల్లి కానీ చెల్లి కానీ ఎవరైనా కూడా అతను మాట్లాడిన రోజు ఆ క్లిప్పింగ్స్ ఏదైనా వింటే కనుక అసలు చేదరించుకోవాలి. ఇదే రకంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్న మహిళా లేడీస్, అప్పట్లో ఉన్న మంత్రులు కానీ మహిళలు ఎవరైతే ఉన్నారో, అప్పట్లో ఉన్న మినిస్టర్స్ కానీ ఎవరైతే కూడా వాళ్ళందరూ కూడా చేదరించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే భాస్కర్ రెడ్డి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందామని మహిళల్ని అసలు ఆ పదజాలం నేను మాట్లాడకూడదు, కాకపోతే ఏంటంటే ఎంత చండాలంగా మాట్లాడారంటే మహిళలందరినీ కూడా బొంబాయి ముండలంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే అసలు ఇంట్లో తన తల్లి వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా మహిళలు ఉంటారు, వాళ్ళు కూడా సిగ్గుపడాలి. ఏదైనా సరే ఒక మహిళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి విమర్శిస్తుంటే అతని స్థాయి ఏంటి అసలు? ఒక మహిళని గౌరవించాల్సిన వ్యక్తి అతను చదువుకొని లండన్ వెళ్ళి వేరే దేశంలో వెళ్ళి ఇక్కడున్న ఆంధ్రాలో ఉన్న తెలుగుదేశం వాళ్ళని, ఆంధ్రాలో ఉన్న మహిళల్ని కించపరుస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు బాధపడాల్సిన విషయము. అతను అతన్ని అరెస్ట్ చేస్తే అమాయకుడు అంటారు. అతను ఏ రకంగా అమాయకుడు అండి? ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడుతుంటే అమాయకుడు అండి. అంటే మీ పార్టీ వాళ్ళని ఏమైనా అంటే మీరు ఊరుకుంటారా? వేరే మహిళలు అంటే మీరు సంతోషపడతారా? ఇలాంటి వ్యక్తుల్ని మీరు ఆ రోజు ఖండిస్తే ఇలాంటి వాళ్ళ అరెస్టులు ఉండే కాదు. ఆ రోజు ఖండించి మీరు శిక్ష వేశారనుకోండి, ఇంకొక ఇంకొకళ్ళు మహిళలను కించపరిచే విధంగా మాట్లాడేవాళ్ళు కాదు. మహిళలు ఈ రకంగా మాట్లాడటం చాలా సిగ్గుచేటండి. అతను కనీసము అప్పుడే కాదు, ఎలక్షన్స్ అయిపోయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని ఏమీ చేయలేరని పరిస్థితికి మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఇంకా ఎంత దిగజారుతున్నారో అర్థం కాని పరిస్థితి ఈ రోజుల్లో మనకు కనపడుతుంది. తప్పనిసరిగా ఏ పార్టీ వాళ్ళైనా సరే మహిళలను కించపరిచే విధంగా మాట్లాడితే అది చాలా నేరము. మహిళలను గౌరవించాలి. మన పురాణాల దగ్గర నుంచి మహిళలను గౌరవించమని చెప్తున్నా కానీ మహిళలను గౌరవించవసరంలా. వాళ్ళకి సరైన పదజాలము వాడితే బాగుంటుంది. మహిళలు మహిళలుగా మాట్లాడండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. మీ ఇంట్లో మీ తల్లికి చెల్లికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో, మీ తల్లి చెల్లిని ఎలా గౌరవిస్తారో ప్రతి మహిళను కూడా అదే రకంగా గౌరవించాలని మేము కోరుకుంటున్నామండి.